నమస్కారం. నా పేరు తిరుపతి అనుష. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం గత వైసీపీ హయాంలో మాజీ దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు చేసిన అక్రమాలని ఈ రోజున వెలికి తీయడానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గత వైసీపీ హయాంలో ఎన్ని అక్రమాలు అవినీతులకు పాల్పడ్డారో దానిపైన వెంటనే విచారణ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అడ్డుగోలుగా పలు ఆలయాలకు వైసీపీ హయాంలో మంజూరు చేసిన సిజిఎఫ్ నిధులపై కూడా వెంటనే విచారణ జరిపించాలి. అదేవిధంగా గత వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు దేవస్థానాలకు చెందిన భూములకి ఇచ్చిన ఎన్ఓసి నోటీసులపై కూడా విచారణ చేపట్టాలి. మరి మాజీ దేవాదాయ శాఖ మంత్రి ఆధ్వర్యంలో మన దుర్గ గుడిలో మాయమైన 3 వెండి సింహాలపై కూడా తిరిగి విచారణ చేపట్టాల్సిందిగా నేను కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో విజయనగరం, విశాఖపట్నం గత ఇంకెన్నో ప్రాంతాలతో సంబంధించి కబ్జా చేసిన దేవాదాయ శాఖ భూములపై విచారణ చేపట్టాలి. అలాగే మన విజయవాడ నడిబొడ్డున నగరంలో ఉన్న వినాయకుడి గుడిని కూడా వెంటనే వెల్లంపల్లి శ్రీనివాస్ దేవాదాయ శాఖకు అప్పగించాల్సిందిగా కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. వెల్లంపల్లి శ్రీనివాస్ కేవలం తన స్వలాభాల కోసమే ఆ గుడిని వాడుకోవడం జరుగుతుంది. ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఆ గుడిని అలాగే ఉంచడం జరుగుతుంది. అందువలన మేము దీన్ని వెంటనే కూడా దుర్గ గుడి కింద ఉన్న వినాయకుడిని గుడిని వెంటనే దేవాదాయ శాఖకి అప్పచెప్పాల్సిందిగా కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మోడల్ గెస్ట్ హౌస్ దగ్గర మరియు ఎర్రకట్ట దిగువ ఫేజర్పేట దగ్గర ఉన్న వెల్లంపల్లి ఫౌండేషన్ బోర్డుల్ని తీసేసి కార్పొరేషన్ వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని వెంటనే కార్పొరేషన్ బోర్డులు పెట్టాల్సిందిగా కూడా నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ వెల్లంపల్లి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అతను చాలా వరకు కూడా బినామీల పేర్లతో కొనుగోలు చేసిన ఆస్తి వివరాలను కూడా వెల్లడించి తొందరలోనే ప్రజల ముందు ఉంచబోతున్నాం. అదేవిధంగా వెల్లంపల్లి దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దోచుకున్న దేవాదాయాల భూములపై కూడా మేము విచారణ చేపట్టాలని కూడా కోరుకుంటం జరుగుతుంది. అదేవిధంగా గత వైసీపీ హయాంలో దుర్గగుడిలో ఈవోగా చేసిన సురేష్ బాబు ఉన్నప్పుడు వెల్లంపల్లి పాల్పడిన అక్రమాలపై కూడా విచారణ వెంటనే చేపట్టాలి. అదేవిధంగా వెల్లంపల్లి ముఖ్య అనుచరుడు కొండపల్లి బుజ్జి అక్రమ సంపాదించిన కోట్లాది రూపాయలపై కూడా విచారణ చేపట్టాల్సిందిగా, అలాగే ఎంపీ నందిగం సురేష్, వెల్లంపల్లి సీను కలిసి చేసిన అక్రమ ఇసుక రవాణాపై కూడా విచారణ చేపట్టాలి. అదేవిధంగా ఎమ్మెల్సీ రుహుల్లా మరియు వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ కాజాతో కలిసి వెల్లంపల్లి దోచుకున్న వక్ఫ్ బోర్డ్ భూములపై కూడా విచారణ చేపట్టాల్సిందిగా, అదేవిధంగా మంత్రిగా వెల్లంపల్లి చేసినప్పుడు ఓఎస్డి అశోక్ ని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించిన ఆస్తులపై కూడా విచారణ చేపట్టాలని, ఈ వ్యవహారంలో వెల్లంపల్లి బంధువు అయిన ఓఎస్డి అశోక్ పైన కూడా విచారణ చేపట్టి మరి ఈ రోజున వెల్లంపల్లిని మనకి ఎంత హిందూ ధర్మానికి అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రిగా అప్పచెప్పిన బాధ్యతల్ని తను నిర్వహించకుండా దోచుకునే పనిలోనే గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఈ వెల్లంపల్లికి తగిన బుద్ధి చెప్పాలని, ఇవన్నీ కూడా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తప్పకుండా తీసుకువెళ్తామని చెప్పి ఈ అక్రమాలకు పాల్పడిన వెల్లంపల్లిని తొందరలోనే ఊసలు లెక్క పెట్టిస్తామని కూడా మీడియా మిత్రులందరికీ కూడా ప్రజలకి కూడా తెలియజేయడం జరుగుతుంది.